ఇంతమంది బాధపడాలా? ఇంతమందిని తొక్కేయాలా? ఇంకెంతో మంది చావాలా? అయినా మీ దగ్గర ఎందుకు పనిచేస్తున్నావు తెలుసా? బతకడం కోసం, కేవలం బతకడం కోసం. మా నాన్న ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, బాగా బతకడం అంటే నిన్నటికంటే ఇవాళ బాగుండాలి, ఇవాళ కంటే రేపు బాగుండాలని. బాగా బతకడం పక్కనట్టండి, అసలున్న బతుకులకే అర్థం లేకుండా పోయింది. దీనమ్మ కుక్కలు బతుకుతున్నాయి, మేము బతుకుతున్నాం. విశ్వాసం, అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుసా? మా అన్నయ్య అమాయకత్వం అంతా. ఆడేం తప్పు చేశాడు? అలాంటోడిని తీసుకెళ్ళి 10 మందిలో పెట్టి కొట్టించారు. కొడితే కొట్టించారు, 10 మందిలో అవమానించారు. ఆడెంత బాధపడ్డాడో తెలుసా? మీకే అంతుంటే మాకెంతుండాలని చెప్పి కొట్టారు. మీకే అంతుంటే మాకెంతుండాలి, మీకే అంతుంటే మాకెంతుండాలి, మీకే అంతు.
చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘన కీర్తి కలవోడా.
కొట్టేస్తాను కొట్టేస్తానంటే ఏంటనుకున్నాను రా బాబు, నిజంగా కొట్టే టైం దగ్గరకు వచ్చేస్తుంది. జరగా అప్పటి నుంచి రెండు చెంపల మీద రెండు చేతులు తిరగొచ్చేస్తున్నారా బాబు.
మామూలు గాలి అనుకున్నావేటి? దీని అమ్మ గాలి కుక్కర్ నుంచో పెట్టినా నెగ్గేసేలాగా ఉంది ఎవడి మీదైనా సరే. మంచి టైంలో ఛాన్స్ పోగొట్టుకున్నాడు సత్యరంగయ్య. భయ్యని మట్టుకు వదులుకుంటాడేటి? పదవి పళ్ళంలో పెట్టి అప్పు చెప్తానంటే ఎవరు మట్టుకు వదులుకుంటారు?
ఇంకా భయంలో సత్యరంగారు ఎరా ఏ మా పాపిడి బాబు నుంచి ఒకటి నెక్కడేటి? నెక్కుతాడు, నెక్కడా నెక్కుతాడా? టైం వచ్చేయిందిరా బాబు రే, మాకు టైం వచ్చేయింది రే.
మీ నాన్నకు ఇంకో కూతురుందని జనాలందరి ముందు బయట పెట్టాడు అబ్బాయి అన్న. దాని గురించి భయపడాలా? మన దగ్గర పనిచేసే కూలోడే నాన్నని అడ్డంగా నరికేసి వెళ్ళిపోయాడు. దాని గురించి ఆలోచించాలా? సత్రంగా చేసిన పాపం ఊరి మధ్యలో ఉన్న జెండా అంతా ఎత్తుందని జనాలందరూ బహిరంగంగానే వాగుతున్నారు.
మరి అదే జెండా పేరు మీద మనం చేస్తున్న రాజకీయం ఊరందరికీ తెలియాలంటే ఇన్నాళ్ళు ఊపి పట్టుకుంది బయటెట్టాలి. పేరు పరువు అని మా బాబు అక్కడే ఆగిపోయాడు. అది ఇప్పుడు దాటాలి. దాటాలి అంటే దిగజారాలి. ఎంత దిగజారాలంటే ఆ నరికినోడు, ఆడెనకాల జనం, ఆడితో పాటు ఎవడంటే వాడు.
నీ అమ్మ ఎవడోడుకో కుర్చీలు మోసి మోసి భుజాలు లాక్కొచ్చేస్తున్నాయి. చక్రాల కుర్చీలో సరిగ్గా కూర్చోలేని నా కొడుకు నిన్ను సంపమన్నాడు. సంపమన్నది ఆడ అయినా సంపాలా వద్దా అన్నది నా చేతుల్లో ఉంది. ఇప్పటి వరకు మీ వాడే నాకు పోటీ. ఆడేమయ్యాడో ఎవ్వడికీ తెలీదు. ఇప్పుడు నిన్ను కూడా సంపేస్తే నా కొడుక ఇంకెవడో నాకు పోటీ ఉండడు.
ఆగరా, వాణ్ణి వదిలిపెట్టు.
ఎందుకు వదలాలి?
సత్తిరంగయ్యను చంపినందుకు ఇన్ని ముక్కలు ముక్కలు చేసి నన్ను బెదిరిద్దామనుకుంటున్నారా? మా మీద సెయ్యెత్తే ఇలా ఉంటదనే వాడు సెయ్యేసి వదిలేయలేదు, తలకాయలు తీసేశాడు. మొలతాడ్లే తెంపలేరు, తలకాయలేం తెంపుతారా చెత్తనాయల్లారా. రేపు రాబోయే ఎలక్షన్స్ లో ఎవరైనా ఒక పేరు తలుచుకోవాలంటే నా పేరు తప్ప ఇంకే పేరు వినపడకూడదు. అలా కాదని ఎవడైనా ఏషాలెత్తే అన్ని ఎతికి ఎతికి నేనే చంపేత్తా.
నీకు ఇదే చెప్తున్నా, వీడు బతికితే మళ్ళీ సంపుతా, సస్తే తీసుకెళ్లి ఊరంతా ఊరేగించి 4 ఓట్లు అడుక్కో. ఎప్పటికైనా వీడే నాకు పోటీ. వీడు తల తీసి నీ చేతిలో పెడతా.
ఓ 3-4 రోజులు జనాల నోట్లో నానుతూ ఉంటుంది. ఆ తర్వాత జ్ఞాపకం అయిపోతుంది. పెదకాపిలా ఎంతమంది సత్యరంగయ్యలు వేసుకుంటూ పోవాలో.
నువ్వు ఇలాగే ఉంటే నాకు నాన్న అని చెప్పుకు తిరిగేవాడు కూడా ఎవడు ఉండడు. దా ఇంటికి వెళ్దాం.
నేను మొదటిసారి నిలబడుతున్నాను, చూసుకోవాలి మరి. సునందత్తోయ్, మర్చిపోతే రేపే ఎలక్షన్ కదా. పిన్ని బాబాయ్ తీసుకురావాలి నా తరఫున చేయించడానికి, సరేనా? బాగా గుర్తుపెట్టుకో. ఓయ్ రామసీత, రేపు మర్చిపోకుండా అందరూ వస్తున్నారుగా.
చూసావా మీ ఆడపడుచు రాజ్యాలు వేయడానికి బయలుదేరింది. ఇంటింటికి ఎలా తిరుగుతుందో చూడు.
చెప్తే వింటదా? అన్నగారు శుభ్రంగా తెచ్చి పెడతా ఉంటే కూర్చుని తిని ఉండక నలుగురిని అంటేసుకుని తిరిగితే సరిపోతుందా? ఏనాడన్నా మనకు తెలుసా పెట్టి రాజకీయాలు?
నోటికి శుద్ధి పద్ది లేదా? అబ్బే, ఎవరో ఒకళ్ళు ఒక అడుగు ముందుకైపోతే ఎలాగా? అది చదివిన చదువు దానికేనా 10 మందికి ఉపయోగపడద్దా? అది వెళ్లే దారిలో వెళ్ళని, నువ్వు వెళ్ళమ్మా.
ఎవరిని లెక్కేసేదే లేదు, మొత్తం కొంపగూడు అమ్మేసైనా సరే అక్కమ్మని నెగ్గించుకుంటాం. ఇదిగో చూడండి, మీ ఇంట్లో మనిషి మీద మీకు లేకపోతే ఊరోళ్ళ మాకుండదా? ఇదిగో అక్కమ్మ, నువ్వు వెళ్ళు, ఎక్కడా తగ్గకో.
మీరు ఇలాగే ఉంటే అది అలాగే తిరుగుతుంది. ఆ తిరుగుతే తిరిగి కూడా నీ కూతురు ఎంత తిప్పుకుంటుంది అడుగు. ఏరా ఆడేడ్రా, ఈ తర్వాత ఆడు తయారవుతాడు. ఆడు ఎక్కడ ఎడుతున్నాడేటి?
సరేరా, నువ్వు పద, ఆడే వస్తాడు.
సరిపోయింది.
ఇదిగో
నువ్వు ఇలాగే వెనకేసుకునిరా.
అక్కమ్మ, నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడు ఒక చెప్తా ఉంటుంది, మనం బాధలకే పుట్టామని. ఎందుకు కొంతమందే బాధపడాలి, ఎందుకు కొంతమందే సుఖపడాలి? అందరు ఒకేలా ఉండొచ్చు కదా.
కుక్కలు కుక్కలు పరపాలు ఎత్తున్నాయి ఊళ్ళన్నీ, దేవసాల పెదవులు.
పాపం ఏం చూసుకొని బలుపు దీనికి.
ఈ చుట్టుపక్కల 15 వాళ్ళలో మనోళ్లే పోటీతో నిమిత్తం లేకుండా మీ పేరు మీద వెళ్తున్నారు. మొట్టమొదటిసారి ఒక తొత్తుంది, దాన్ని చూసుకునే వీళ్ళంతా ఈ అవకాశాన్ని ఎలాగైనా వాడుకోవాలని అబ్బాయి అనగాడు ఎదవేషాలు వేస్తున్నాడు. మీరు జనాల దృష్టిలో మంచిగానే ఉండాలి. మీరు వెళ్ళిపోండి చెప్తాను.
ఎన్ని పుణ్యాలు చేస్తే పుట్టాడో బిడ్డ, నడవలేడు. ఎత్తుకో నెమ్మదిగా నెమ్మదిగా. పద.
ఏయ్, ఆ గేదె రేట్ ఎంతరా చెప్పరా?
70 పై మాట అండి.
ఆ గేదె
ఓ 80 ఉంటుందండి.
మరి వీడి రేట్ ఎంత తెలియదా? కనీసం గేద విలువ కూడా చెయ్యనే నా కొడక. అది ఎవరితో వచ్చి మాకు వ్యతిరేకంగా నిలబడితే కొంప గూడు అన్ని అమ్మేసి దాన్ని గెలిపించుకుంటానంటావా? ఎంత పొగర్రన్న కొడక! తిప్పి తిప్పి కొడితే 500 మంది లేరు ఊళ్ళో. దానికోసం ఒక ఊరేగడం, దాని వెనకాల మీరందరూ నిలబడతారు.
మొట్టమొదటిసారి ఒక ఆడదానివైనా సరే ముందుకొచ్చి ఒక అడుగేశావు. నిజం చెప్పాలంటే ప్రతి ఊళ్ళోనూ మా జనం కంటే మీ జనమే ఎక్కువ. మా వాళ్ళు మీ వాళ్ళు ఏకమై.